Hi friends, welcome back to Women Development Society. Tailoring క్లాసుల్లో వచ్చేసి బేసిక్స్ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు బేసిక్స్ బేసిక్స్ అని అడుగుతూ ఉంటారు. ఫస్ట్ వచ్చేసి హెమ్మింగ్ అండి, తురుఫై మోస్ట్ ఇంపార్టెంట్. శారీ ఫాల్స్కి వచ్చేసి బ్లౌజ్, నెక్, బ్యాక్ పట్టి, హ్యాండ్స్కి తురుఫై ఉంటుంది కదండి, హెమ్మింగ్ చాలా ఇంపార్టెంట్. అది బాగా నీట్గా నేర్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ అండి. హుక్స్ కూడా ఇంకా గట్టి గుట్టాలి, లేదంటే ఊడిపోతే కొట్టిపోతారు మనకు కస్టమర్స్. కాబట్టి హుక్స్, హుక్స్ కాజా, గుండి, గుండి కాజా, show button, chit button, uniform hooks అండి. తర్వాత వచ్చేసి హాఫ్ పెట్టుకోట్, చిన్నగా హాఫ్ పెట్టుకోట్ అండి. తర్వాత ఫుల్ పెట్టుకోట్. తర్వాత బామ్మలంగా అండి. బామ్మలంగా అంటే పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా మనకి, ఈ కింద బామ్మలంగా. 4 ముక్కల శారీ పెట్టుకోట్, 6 ముక్కల శారీ పెట్టుకోట్ అంటే లోపట్లంగాలు అంటాం కదండి, శారీ పెట్టుకోట్స్ అందరికీ తెలుసు ఇంచుమించు. ఇది వచ్చేసి బామ్మలంగా అండి. కుచ్చులు అంటే కుచ్చుల లంగా ఇప్పుడు ఎక్కువ ఎవరు కుట్టించుకోవట్లేదు, కానీ మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కుట్టించుకుంటారు ఫ్రెండ్స్. చూడండి నీట్గా ఒకసారి basics. Half petticoat, full petticoat, 4 ముక్కల క్రాస్ లంగా, 6 ముక్కల క్రాస్ లంగా, బామ్మ లంగా, జాంగే అండి. తర్వాత వచ్చేసి బాడీ లంగా. బామ్మ లంగా హాఫ్ పెట్టుకోట్ వస్తే మీకు బాడీ లంగా వచ్చినట్టే ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, బాడీ లంగాకి కుచ్చులు ఎక్కువగా కనిపించాలి మీకంటే ఇట్లా కుచ్చులు మనం పెట్టే కుచ్చులు అనమాట. బాడీ లంగా ఫ్రెండ్స్. బాడీ లంగా మీద ఫుల్ జాకెట్. ఇది వచ్చేసి బాడీ లంగా, ఇది వచ్చేసి ఫుల్ జాకెట్, ఇది వచ్చేసి కుచ్చుల ఫ్రాక్. ఆల్రెడీ మనకు ఈ బామ్మలంగా ఈ హాఫ్ పెట్టుకోట్ వస్తే ఈ బాడీ లంగా వచ్చినట్టే. తర్వాత వచ్చేసి బాడీ లంగా మీద జాకెట్, ఫుల్ జాకెట్, కుచ్చుల ఫ్రాక్ అండి. కుచ్చుల ఫ్రాక్ అందరికీ తెలుసు కదా. ఇవి బుగ్గ చేతులు అండి, ఏవో ఉబ్బులు కనిపిస్తున్నాయి కదా బుగ్గ చేతులు. ఈ డాట్స్ కంపల్సరీ వేయాలి. ఇవి కుచ్చులు అనమాట, గీతలు. ఇది వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్. అంటే బాడీ సేమ్ ఉంటుంది మనకు హాఫ్ పెట్టుకోట్ మాదిరిగా, కాకపోతే కింద వీటికేమో కుచ్చులు పెట్టినాము, గీతలన్నీ కుచ్చులు అనుకోండి ఫ్రెండ్స్. ఇది అంబ్రెల్లా అనమాట. సమోసా కటింగ్లో కట్ చేస్తాం కదా మనం, ఇదనమాట అంబ్రెల్లా ఫ్రాక్. ఇది వచ్చేసి సాదా పైజామా ఫ్రెండ్. సాదా పైజామా అంటే అందరికీ ఐడియా ఉంటుంది, చిన్నపిల్లలకి కుడతారు కదా, అంటే పెద్దవాళ్ళు కూడా వేసుకుంటారు ప్లాజో టైపు సాదా పైజామా. సాదా పైజామా తర్వాత టాప్ అండి. టాప్ అంటే ఆల్మోస్ట్ మీకు ఎవరికైనా ఈ ఫుల్ పెట్టుకోట్ వస్తే ఇక్కడ కట్స్ నేర్పిస్తాం కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం దీంట్లోకి చేతులు ఇస్తే మనకి టాప్ అవుతుందండి. అంటే కట్స్ ఒకటి సేమ్ ఉంటాయి, నెక్ డిజైన్ చేసుకోవాలి ఏదైనా. స్లీవ్స్ వచ్చేసి మనం ఇక్కడ లేస్ మాదిరి ఇలా ఇచ్చాము కదా, వంకర వంకర అట్లా ఏదైనా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. క్లాసెస్ డైలీ పెడతాం ఇప్పటి నుంచి. చూడండి ఫ్రెండ్స్, బేసిక్స్ నుంచి నీట్గా చూస్తురండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. క్లాసులు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయను కావాలా అంటే.
Okay friends, thank you.